అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నానండి. కొత్తగా మన ఛానల్ అయితే చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటున్నారు బాగానే, అలాగే మా వంతుగా అనాలి కదండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి అయితే మాకు ప్రోత్సహించండి బ్రో. మరి కష్టపడిన దగ్గర ఎవరైనా ఒక ఆనవాయితీగా ఏదైనా అడిగేది ఒకటి ఉంటుంది. మన వీడియో చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వమని అయితే మనం కోరుకుంటున్నామండి. అదే విన్నపం. అయితే ఈరోజు మన కొత్త గుడ్డికి అయితే వచ్చాము. కొత్త గుడ్డి చూస్తే మీరు ఆశ్చర్యపోతారు, అలా ఉంది. ఒక ముగ్గురు మనుషులు అయితే మెల్లిగా పట్టుకున్నాం. ఎందుకంటే ఇన్ని రోజులు వర్షాలండి, మెయిన్ ఫుల్ వర్షాలు. వర్షాలు అవ్వడం కారణంగా మనకి మనుషులు దొరకలేదు. అలాగని చెప్పేసి ఇక్కడికి వస్తే పదును కూడా ఉండదు. ఈరోజైతే మనం వచ్చాము, ఏం చేస్తామన్నది మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, చూద్దాం. ఇగోండి ఈ ముగ్గురు అయితే ఈ రోజైతే దొరికారు. అలాగే పదును కూడా ఉంది. గణేష్ పండుగ అయితే అవుతుంది రేపు శనివారం అయితే మనకి అన్నదానం అయితే ఉంది. కాకపోతే ఏంటంటే ఇగో ఈ ముగ్గురు మనగాళ్ళు అయితే దొరికారు. హాయ్ చెప్పండి నాన్న శివ, హాయ్ చెప్పు. చెప్పురా, ఇప్పుడు పని నేట్రా చెప్పు, హాయ్ చెప్పు, పని చేతు. Very good very good. ఇగో ఈడు మా బావ కొత్తగా వచ్చాడు, గొప్ప ఊపిడికి. ఇగో ఇక వీళ్ళిద్దరు అయితే మీకు తెలిసిన విషయమే, చాలాసార్లు వచ్చారు. అగో మా బావగారు, హాయ్ చెప్పు బావా. అయితే ఈరోజు చూడండి ఎంత ఫుల్గా గడ్డి ఉందో. వెనక్కి వదులుకోండి రా, అక్కడి వరకు రాండి. చూడండి గడ్డి అయితే సంసారం కాదు, చాలా గడ్డి అసలు. చూడండి ఆ జామ చెట్లు అయితే కనిపించుకుంటుంది, అంత ఫుల్గా అయితే ఉంది. అయితే కొంతమంది బ్రదర్స్ ఏమంటే వచ్చేసి, అన్నా నువ్వు జామ తోట చూపించన్నా, జామ తోట చూపించని చాలామంది మనకి కామెంట్లు అయితే పెట్టారు. యాక్చువల్ ఏంటంటే నేను ఈ జామ తోట చూపించడానికి కొంచెం సిగ్గే పడిపోయాను అనుకోండి. ఎందుకంటే మరి ఇలా ఉంది ఏం చూపిస్తాను చెప్పండి. ఒక నీట్గా ఉంటే ఎవరినైనా చూపించడానికైనా బాగుంటుంది, మరి ఆ నీట్గా లేదు. అందుకని కొంచెం నేనే కొంచెం సిగ్గుపడిపోయానండి. ఇగో ఈ రోజైతే దొరికారు. ఎంతోమంది తమ్ముళ్ళు అయితే మనకి అన్న జామ తోట చూపించు, జామ తోట చూపించు అని చెప్పేసి అయితే అనడం అయితే జరిగింది. మరి నేనైతే చూపించడానికి సిగ్గుపడిపోయానండి, ఎందుకంటే ఇలా ఉంది. బాబా ఆ మూల మీద ఒకటి ఒకటి ఉందండి, అగో ఆ మూల మీద ఒక జామ జామ మొక్క ఉంది. అన్న జాగ్రత్త, అలాగుండిపోనీరా బాబా. మొక్కలు చూసుకోరా, జాగ్రత్త, మొక్కలు చూసుకో. అది అలాగ అంటు లేకుండా తెంపిడమే. ఏటి మరి మరి మీరు వ్యవసాయం చేయట్లేదా? <laughs> అది చూసినావా మొక్క ఉంది బావా, అది చూసుకోవాలన్నమాట. ప్రతి ఐదు అడుగులు, ఐదు ఇంటూ ఐదు కదా మరి మీరే ఉడిసినారా, మరి ఇంకేంటి మేము ఉడిసినాము? మీకే తెలియాలి నాకన్నా ఎక్కువ. చూడండి ఇప్పుడు ఇవైతే తీశారు, ఒక మునుమైతే అయ్యింది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా అయితే కనిపిస్తున్నాయో, మొక్కలు కూడా నీట్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే గడ్డి అయితే ఉంది, ఈ గడ్డి అయితే తీయాలి. కుమార్ అయితే రాలేదు. కుమార్ ఏమొచ్చేసి ఈరోజు కుంకుమ పూజలు ఉన్నాయి మన వినాయకుడి దగ్గర, ఆమె కూడా రాలేదు. ప్లస్ ఇంకొక ఆమెకి చెప్పాము, అదే గురువమ్మ అని చెప్పేసి, తను కూడా రాలేదు. ఒకవేళ వస్తే మధ్యాహ్నం రావచ్చో లేదో మరి తెలియదు కానీ ఇప్పుడైతే ఎవరు లేరు. ఇగో నేనే తీస్తున్నాను అలాగ. ఇగోండి కుప్పల్లాగా వేస్తున్నాను. ఇగో ఈ పంజా సహాయంతో, ఇగోండి ఈ పంజా కట్టాను. ఇగో ఇలాగ ఈ సహాయంతో కొంచెం కుప్పలు కుప్పలుగా వేస్తున్నాను. ఎండ అయితే బాగా ఎక్కింది, పర్వాలేదు. ఇగో గాలి లేక మన వాళ్ళు అయితే తడిసిపోయారు. మన శివ అయ్యి అయితే మొత్తం ఉండలేక షర్ట్లు కూడా ఇప్పే పరిస్థితి. బావా బీరపాదలు ఉంటా చూసుకోరా. ఇగోండి చూడండి ఇప్పుడు ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇంకా ఈ గడ్డి తీసిస్తే ఇంకా కూడా మంచిగా నీట్గా ఈ గడ్డి ఎండిపోయినా లేకపోతే ఈ గడ్డి తీసేస్తే ఇంకా బాగుంటుంది. ఏ నైనా నీళ్ళు తాగండి రా, నీళ్ళు తాగండి. ఇగోండి ఇది పంజా. ఈ పంజా అయితే ఇలా కట్టేసుకున్నాను. పంజా అంటే ఇగో ఎక్కడే పట్టుకొని తీయాలి, మనం ఒంగోని అయితే పని చేయలేము. ఇగోండి దీన్ని కట్టాను, కర్రకైతే కట్టేసి ఇగోండి చూడండి పని చూపించు బావా. ఇగో ఇలాగా ఇగోండి ఇలాగా తీసి మనం ఇలాగైతే కుప్పలుగా ఇలాగా కుప్పలుగా వేసుకుంటున్నాము. ఈజీగా మనకు అయిపోద్ది. ఎండ ఎక్కుతుంది కాబట్టి చచ్చిపోతాయి. ఎందుకంటే ఇమీడియట్లీ మనము బోదైతే తీయాలి, అంటే బోధేసుకోవాలి మళ్ళీ. అందుకోసం మనం ఈ గడ్డి తీసేయాలి ఖచ్చితంగా. అయ్యా శివ, ఈ పిన్ని ఇంకా కుంకుమ పూజలోనే ఉంది, రాలేదు. మరి నేనే వెళ్ళి ఏదో మీకు ఏవో మంచినీళ్ళు మరుగు నీళ్ళు తెస్తాను, సరేనా? తవ్వుతానండి నాయనా బావా. ఇంకా కుంకుమ పూజలు అవ్వలే, ఇప్పుడు పదకొండు అవుతుంది కానీ ఇంకా మళ్ళీ అవ్వలే, ఎప్పుడు అవుద్దో ఏటో. బా తవ్వండి తెస్తాను.
ఓం ఇంద్రియాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం ఉన్మాదితాయ నమః, ఓం ఉత్తమాయ నమః, ఓం ఉత్కృష్ట వదనాయ నమః, ఓం ఓర్వ్యాయ నమః, ఓం ఓం కమలస్వాఘ్వాయ నమః, ఓం కామహరాయ నమః, ఓం కమటాకృత్యాయ నమః, ఓం గౌతమాయ నమః, ఓం గమ్యాయ నమః, ఓం గోదాయ నమః, ఓం మృదుసుతప్రదాయ నమః.
ఇంకా కుమార్ అయితే ఇంకా పూజలో ఉంది. ఇంకా పంతులు బాబు అయితే మంత్రాలు అయితే చదువుతున్నాడు. మీకైతే ఆ పూజలు అయితే మీకు చూపిస్తాను.
ఓం తామ్రపద్మే నమః. ఓం తీర్థమాయ నమః. ఓం తాపసే నమః. ఓం తామస ప్రియాయ నమః. ఓం త్రైలోక్య పూజితాయ నమః. ఓం క్లీం జనమోహిన్య నమః. ఓం క్లీం జలమూర్తే నమః. ఓం క్లీం జగద్బీజాయ నమః. ఓం క్లీం జనన్య నమః. ఓం క్లీం జన్మనాశిన్య నమః. ఓం క్లీం జగద్ధాత్ర నమః. ఓం క్లీం జితేంద్రియ నమః. ఓం క్లీం జ్యోతిర్జాయ నమః. ఓం క్లీం లోకవ్యయ నమః. ఓం క్లీం దోషాయ నమః. ఓం క్లీం దశదిత్వదాయ నమః. ఓం క్లీం దశాననాయ హలాయ నమః. ఓం క్లీం దశానన హలాయ నమః. ఓం క్లీం ద్వారాయ నమః. ఓం క్లీం యదాయ నమః. ఓం క్లీం జిత్యాయ నమః. ఓం క్లీం దీప్తాయ నమః. ఓం క్లీం విద్యాయ నమః. ఓం వాసిష్ఠాయ నమః. ఓం వేమలాయ నమః. ఓం శబలాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం సత్యాయ నమః.
ఇగోండి మన చెట్టుదే ఇది.
ఓం లోక్ ఓం శోకవినాశిన్య నమః.
అన్నదానం రోజు మనం ఇద్దామని చెప్పేసి మనమైతే ఇగోండి న్యాచురల్గా పండిందే, నిన్న కొట్టాను.
ఓం శత్రుమాలయ నమః. ఓం శత్రువాయ నమః. ఓం క్లీం సముద్రాయ నమః. ఓం సుస్వయ నమః. ఓం సముఖ్య నమః. ఓం ఆవుభూమ్య నమః. ఓం తలహ విజయలక్ష్మీ దేవత అష్టోత్తరనామవళి. ఓం విజయలక్ష్మి నమః. ఓం అంబికాయ నమః. ఓం అంబాలికాయ నమః. ఓం మంబుజికాయ నమః. ఓం అంబుదయ నమః. ఓం అంతకర్ణే నమః. ఓం అంతకర్ణే నమః. ఓం భక్తగంధ
ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకి టీ ఇప్పుడు చేసామంటే కొంచెం హీట్గా ఉంటుంది, అందుకని నిమ్మ జ్యూస్ అయితే చేద్దామని అయితే నేను అనుకుంటున్నాను.
ఓం మాయారూపిణే నమః. ఓం
బాగుంటుంది వాళ్ళకి కూడా హ్యాపీగా.
ఓం నమః. ఓం సప్తశరీరాయ నమః. ఓం వాసాయ నమః. ఓం అమృతవాసినే నమః. ఓం అయోధాయ నమః. ఓం పరమాత్మాయ నమః. ఓం గురునాథాయ నమః. ఓం మహావిష్ణువే నమః. ఓం అరుణాయ నమః. ఓం ఐం ఓం నమః. ఓం శ్రీ నమః. ఓం యమాయ నమః.
ఇదిగోండి మనమైతే మూడు కాయలు అయితే కోసుకున్నాము.
ఓం నారాయణ నమః. ఓం రామకృష్ణాయ నమః. ఓం లక్ష్మీనందాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం విజయాయ నమః. ఓం ప్రాణలక్ష్మి నమః. ఓం గంగాలక్ష్మి నమః. ఓం రంగలక్ష్మి నమః.
మన చెట్టువే నిమ్మకాయలు చాలా జ్యూస్ ఉంటుందండి.
ఓం రామలక్ష్మి నమః. ఓం సీతాలక్ష్మి నమః.
నిన్న తెంపేశాను తోటకెళ్ళి, పాత తోటకెళ్ళి.
ఓం ఐశ్వర్యలక్ష్మి నమః. ఓం యోగలక్ష్మి నమః. ఓం పురాణలక్ష్మి నమః.
మంచి వాటర్ అయితే వస్తాయి వీటిల్లోన.
ఓం రాజలక్ష్మి నమః. ఓం సామ్రాజ్యలక్ష్మి ఓం కేశవలక్ష్మి నమః. ఓం నమః.
మనమైతే కొంచెం ఇగో కల్లుప్పు, గడ్డప్పు, చక్కెర రెండు వేసుకుందాము.
ఓం సర్వలక్ష్మి నమః. ఓం కృష్ణలక్ష్మి నమః. ఓం కోటలక్ష్మి నమః. ఓం విద్యాలక్ష్మి నమః.
ఎందుకంటే పాపం వాళ్ళు బాగా చెమట చిందిస్తున్నారు.
ఓం శ్రీలక్ష్మి నమః.
ఇక ఇంత అయితే మనం ఉప్పు వేసుకుందాము ఇంత నీళ్ళకి, మరి కొంచెం వేసుకుందాము, పర్వాలేదు.
ఓం నీతిలక్ష్మి నమః. ఓం జ్యోతిలక్ష్మి నమః. ఓం సౌభాగ్యలక్ష్మి నమః. ఓం శక్తిలక్ష్మి నమః. ఓం బుద్ధిలక్ష్మి నమః. ఓం విద్యాలక్ష్మి నమః.
అలాగే చక్కెర కూడా వేసుకుందాము,
ఓం కళ్యాణలక్ష్మి నమః. ఓం కీర్తిలక్ష్మి నమః. ఓం మోక్షలక్ష్మి నమః. ఓం వత్సలక్ష్మి నమః. ఓం అనంతలక్ష్మి నమః. ఓం జలక్ష్మి నమః. ఓం భగవలక్ష్మి నమః.
సరిపోద్ది అనుకుంటా.
ఓం లక్ష్మి నమః. ఓం లావణ్యలక్ష్మి నమః. ఓం వ్యాధలక్ష్మి నమః. ఓం నాగలక్ష్మి నమః. ఓం శాంతలక్ష్మి నమః. ఓం వ్యాపలక్ష్మి నమః.
వాళ్ళు బాగుంటే కదండి మనము మంచిగా ఉంటాము.
ఓం శాంతలక్ష్మి నమః. ఓం దేవలక్ష్మి నమః. ఓం వేదలక్ష్మి నమః.
వాళ్ళకి మనం మన మన దగ్గరికి వచ్చారంటే మన మనుషులుగా నీట్గా చూసుకోవాలి, నా ఉద్దేశం అది.
ఓం దత్తాలక్ష్మి నమః. ఓం రామలక్ష్మి నమః. ఓం నాగలక్ష్మి నమః. ఓం యజ్ఞలక్ష్మి నమః.
నిమ్మ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు తోటలోకి అయితే తీసుకెళ్ళిపోదాం.
ఓం రమణాయ నమః. ఓం విశ్వలక్ష్మి నమః. ఓం కృష్ణ నమః. ఓం శ్రీకృష్ణ నమః.
ఓం నమః ఓం ధనధాన్యకరప్రదాయ నమః ఓం భూతాత్మకాయ ఓం యోగిగమ్య నమః ఓం యోగిభ్యాయ నమః ఓం తపస్వినే నమః ఓం జ్ఞానరూపాయ నమః ఓం నిరాకారాయ నమః ఓం భక్తాభీష్టఫలప్రదాయ నమః సుశక్తి మహాలక్ష్మి దేవ్య నమః ఇది ఇది.
ఏట్రా బావ పుటకొక ఎరుగు ఎనుగుతాను వేటే?
ఉందిరా, మంచి బాగా వర్షం ఉందిరా.
రాండి నైనా, వచ్చేయండి, నెమ్మ చూసి తాగుదురా నైనా. శివ రండి బావా. అయ్యా మీ పిన్ని లేదు, నేను తయారు చేశాను. ఎలాగున్నా పెద్ద మా బావకి ఇద్దాం, ఎలాగున్నా అడ్జస్ట్ అయిపోండి, తిట్టకండి.
రా, నువ్వు తాగవే, నువ్వు తాగగా.
తాగబాయ్ పుల్లు తాగబాయ్.
ఎండ పోతుంది మరి, ఒలిగిపోతురా.
ఏమో బావ ఎలాగుంది?
ఏటి బాయ్ ఎలా తయారు చేశాను?
మరి ఏటనుకోను మీ అమ్మిలా కొనుక్కోను వేట
నీ చెయ్యి మరి ఎవరు లెక్కలేరు తయారు చేయటానికి.
అంతేనంట బావ, పొగిడేస్తున్నావు మంచి మా బావా.
మరి
చూడరా ఎలా పొగుడుతాండో.
మరి ఎవరు లెక్కలేరు ఇలా తయారు చేశాను.
లేక దాబు కొట్టి కదా.
మరేటి తాగండి, ఎక్కువైతే ఏటే పుల్లు తాగండి నిజంగా. ఏటి ఈటెక్కిపోదు బావా, ఎంత ఎందుకు తెచ్చాను అని అంటావు.
మంచి నీళ్ళు తాగాను.
తాగితే మంచిది కదా, నీళ్ళు తాగి నీకు ఎవడురా తాగమన్నాడు.
ఇప్పుడు నీళ్ళు తాగాను.
సూపర్ ఉంది బావా, సూపర్ రా బావా.
ఎలాగుందిరా బావా?
ఇంకా తాగబుద్ధి చేస్తుంది బావ. మా చెల్లి కానీ డబ్బులు బాగా చేసాను, నీకే ఇచ్చాడు.
తాగిరు బావా, ఉన్నది లేదు కొంచెం.
మొత్తం తాగేస్తాం బాబా. మరి అలా సూపర్ చేసినావు కానీ బాగా కలిపినావు కానీ.
తాగి తాగి మరి చెమట ద్వారా మొత్తం చెమట అయితే వచ్చేస్తుంది కదా బాగా ఉప్పు. అయినా పదండి రా అయితే దొలగొడేయాలి మళ్ళా. బావా నువ్వు గొప్ప స్పీడ్ తాగుతున్నావురా.
బా సూపర్.
ఎంత తయ్యింది?
మీరు ఇక్కడ పడుకున్నా బావా.
హాయ్,
పదండి పదండి వెళ్ళిపోదాం పదండి. మరి అలా
టైం అయిపోయింది కదా.
పదండి, మళ్ళీ రేపొద్దాం రేపొద్దాం రేపొద్దులే.
రేపు.
ఇదండి ఈ రోజుకి ఇగోండి ఇక్కడ వరకు అయితే తీశారు. ఒక సగం అయితే కట్ అయ్యాయి మొత్తం. ఇగో చెక్కారు మొత్తం ఉన్నాం. ఇవైతే దులపలేదు, ఇవన్నీ దులుపుతాం తర్వాత. ఇగో అక్కడ వరకు అదైతే దులిపాము, ఇవంతా ఉంది. ఇదండి మా కష్టాలు అయితే ఇలా ఉన్నాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న అయితే బెల్ బటన్ అయితే నొక్కండి. అందరికీ నమస్కారం, బాయ్.